హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్కు అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 16వ వాక్యము. అపవిత్రమైన వట్టి మాటలకు విముకుడవై ఉండుము, అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. దేవుని సంగమ, దేవుని యొక్క మాట, ప్రతి మాట ఆత్మీయ జీవితమును కడుతుంది, అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది, ఎలా నడుచుకోవాలనో నేర్పిస్తుంది. కనుక ఇక్కడ అపోస్తులైన పౌలు గారు తిమోతికి చెప్తున్నారు. ఆ మాటలు మనకు కూడా వర్తిస్తాయి. తిమోతి యవ్వనస్తుడు. పౌలు గారు ఆ తిమోతికి చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారు అంటే, అపవిత్రమైన వట్టి మాటలకు దూరంగా ఉండు. ఈరోజు నేను కూడా మరి ఈ యొక్క వాక్యంను మనం చదువుతున్నప్పుడు మనము కూడా పాటించాలి. అపవిత్రమైన మాటలు, పవిత్రమైన మాటలు, అపవిత్రమైన మాటలు. నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా అది పవిత్రంగా ఉందా, అపవిత్రంగా ఉందా, ఒకరిని గాయపరుస్తుందా, ఒకరిని బాగు చేస్తుందా, ఒకరిని ఘనపరుస్తుందా, ఒకరిని కించపరుస్తుందా, ఇలాగా ప్రతి మాట ఒక అర్థం ఉంటుంది, ఒక వాల్యూ ఉంటుంది, ఒక అవసరత ఉంటుంది. ఆ టైంలో నువ్వు మాట్లాడాలి. ఆ టైంలో నువ్వు చేయాల్సిన మాట ద్వారా జరగాల్సిన క్రియ కార్యము జరగాల్సినప్పుడు నువ్వు మౌనంగా ఉండకూడదు. మౌనంగా ఉండటం వల్ల కూడా మరి దేవుని పిల్లలుగా మౌనంగా ఉంటే అక్కడ జరగాల్సిన కార్యం ఆగిపోతుంది కదా. అయినా దేవుడు ఎవరినో ఒకరిని వాడుకొని చేయగలడు, కానీ నీ ద్వారా జరగాల్సినది వేరే వాళ్ళ ద్వారా జరగకుండా నీ మాట ద్వారా జరగాల్సినది కూడా నీ మాట ద్వారా జరిగేటట్టుగా నువ్వు నిలబడాలి. అందుకే సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో ఉన్నటువంటి స్త్రీ జ్ఞానం కలిగి నోరు తెరచును. జ్ఞానం కలిగి తగిన టైంలో జ్ఞానం కలిగి నోరు తెరచు. ఇది ఇక్కడ ప్రతి నోటి నుండి వచ్చే ప్రతి మాట నువ్వు పరీక్షించుకోవాలి. ఈ మాట మాట్లాడుతున్నప్పుడు ఆ మాట పవిత్రమైనదా, అది మంచిదా, అది చెడ్డదా, అది అపవిత్రమైనదా, అది ఇతరులను ఏ రూట్లో నడిపిస్తుంది అనేది మాట ద్వారానే తెలియపరచబడుతుంది. ఒక జోక్ వేసినావు, ఒక బూతు మాట్లాడినావు, ఒక ఏ మాట మాట్లాడినప్పుడు వాళ్ళ అంతరంగంలో అది అపవిత్రతను కలిగిస్తుందా, అది మంచి నేర్పిస్తుందా అనేది నువ్వు మాట్లాడక ముందే లోపల నిన్ను నీవు వివేచించుకోవాలి. ఈ మాట మాట్లాడుతున్నాను, ఆ మాట ద్వారా వారి జీవితంలో మరి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఆ మాట మాట్లాడితే బాగుపడతారా? బాగుపడకపోతే నేను ఎందుకు మాట్లాడాలి అని, బాగుపడితే అది కొంచెం గాయమైనా, అది కొంచెం నొప్పిచ్చేదైనా, అది కొంచెం గట్టిగా మాట్లాడినా వాళ్ళు బాగుపడతారన్నప్పుడు నువ్వు మాట్లాడినప్పుడు వాళ్ళు చక్కబడి వారి జీవితాలు మరి దీవించబడతాయి. అయితే ఇక్కడ అపవిత్రమైన మాటలకు విముఖుడవై ఉండుము. అపవిత్రమైన మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు దూరమైపో. ఆ మాట మాట్లాడకుండా నీ నోటిని మూచుకో, కాచుకో. అట్లాంటి మాటలు మాట్లాడొద్దు. మత్తయి సువార్తలో రాబడి ప్రతి వ్యర్థమైన మాట కూడా తీర్పుల్లో దేవుడు లెక్క అడుగుతాడంట. నువ్వు ఈ వ్యర్థమైన మాట ఎందుకు మాట్లాడినావు అని లెక్క అడుగుతాడంట. అడిగే దేవుడు ఒకరున్నారు. ప్రతి మాటకి నేను నా ఇష్టం, నా నోరు, నా నాలుక, నేను నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నా ఇష్టం వచ్చినట్టు నేను పలుకుతా, తిడతా అట్లా అనడానికి లేదు. నోరిచ్చింది ఆయనే. మోషేతో చెప్తాడు, మోషే వెళ్ళు, నువ్వు ఐగుప్తులోకి వెళ్ళి నా ప్రజలను విడిపించంటే మోషే అంటాడు, నా నాలుక మందమయ్యా, నేను వెళ్ళలేనంటే దేవుడు అంటాడు, నేను నోరిచ్చింది నేనే, నాలుకిచ్చింది నేనే, చెవులు ఇచ్చింది అన్నీ నేనే కదా ఇచ్చినాను, నువ్వు వెళ్ళు అంటాడు. నేను నీ నాలుకతో మాట్లాడిస్తాను, నువ్వు వెళ్ళు అని అంటాడు అనమాట. కనుక అన్నీ ఆయన ఇచ్చినాడు కనుక ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. నువ్వు రోజు ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, అందులో ఎన్ని మాటలు పవిత్రమైనవి, ఎన్ని మాటలు అపవిత్రమైనవి, ఎన్ని మాటలు దేవుని గాయపరచదు, ఎన్ని మాటలు ఇతరులను గాయపరుస్తున్నాయి, ఎన్ని మాటలు నీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి, ఎన్ని మాటలు ఇతరులని శాపనార్థాలు పెట్టే విధంగా ఉన్నాయి. ఒక్కసారి నువ్వు ఆ విశ్వాసిగా నువ్వు వాక్యములో ఉన్నది నీ జీవితంలో ఉందో లేదో పరీక్షించుకో. దేవుని బిడ్డలారా, మాట్లాడే పరిస్థితులు రావచ్చు, జోకులేసే పరిస్థితులు రావచ్చు, అపహాస్యం చేసే పరిస్థితులు రావచ్చు, డబల్ మీనింగ్ మాట్లాడే పరిస్థితులు రావచ్చు. కానీ విముఖుడవై ఉండుము విశ్వాసి, గ్రహించు పరిస్థితులు, విముఖుడవై ఉండుము. ఎందుకు? దేవుని మనస్సులో నీకు చోటుంది, ఆ మనస్సులో చోటును తీసేసుకోవద్దు. దేవునికి ఇష్టంగా బ్రతకాలని నిర్ణయించుకున్నావు, దేవుని బిడ్డవు గనక, దేవుడు అడుగుతాడనే భయము భక్తితో ఉన్న బిడ్డవు గనక నువ్వు విముఖుడవై ఆ అపవిత్రమైన మాటలకు దూరంగా ఉండు. ఎప్పుడు ఏం మాట్లాడరు, ఎప్పుడు మౌనంగా ఉంటారు, అలాగ అన్నా కూడా పర్వాలేదు, అవసరం వచ్చినప్పుడు మాట్లాడతాను, అనవసరమైన మాట్లాడను అనేటువంటి పరిస్థితుల్లో నువ్వు దేవునికి సాక్షిగా ఉండాలి. అపవిత్రమైన మాటలు మాట్లాడితే నీలోకి భక్తిహీనత ప్రవేశిస్తుంది. భక్తి కలిగిన నీ జీవితం భక్తిహీనంగా మార్చబడుతుంది. అంటే భక్తిహీనము అని అంటే అర్థము మరి నిజమైన భక్తి లేకపోవడము. ఇప్పుడు బాడీలో రక్తం ఉండాలి, ఎన్ని పాయింట్ల రక్తం ఉంటే ఆరోగ్యవంతుడో అన్ని పాయింట్లు లేకపోతే రక్తహీనత ఉంది అని చెప్తారు. అలాగే భక్తి ఎన్ని పాయింట్లు అన్నీ మనం చెప్పలేము. ఎంత ఎంత వాక్యానుసారంగా నీ నడవడి ఉంటుందో అంతగా నువ్వు భక్తి కలిగిన బిడ్డగా బయటకు కనిపిస్తావు. అయితే ఈ అపవిత్రమైన మాటలు నీ నోటి నుండి రావటం వల్ల నీ భక్తి భక్తిహీనంగా మార్చబడేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే పైకి మాత్రమే భక్తి పరుడుగా ఉండి అంతరంగము భక్తిహీనంగా, అంటే పైకి కూడా అలాగ తయారైపోయి వేషధారణ బతుకులోకి వచ్చేసే పరిస్థితి వస్తుంది. కనుక తిమోతికి చెప్తున్నారు, మనకు కూడా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఉదయం లేచినప్పటి నుండి ఏ మాటలు నీ నోటి నుండి వస్తున్నాయో ఒకసారి పరీక్షించుకొని ఈరోజు అంతట్లో నువ్వే పరీక్షించుకో. పోనీ 24 అవర్స్లో నువ్వు పరీక్షించుకోలేకపోయినా ఉదయము లేచిన తర్వాత ఒక గంట లోపల ఒక్కసారి మళ్ళీ చిన్న సైలెంట్గా ఉండి గంటలో నువ్వేమేం మాట్లాడినావో ఒకసారి పరీక్షించుకో. ఆ తర్వాత ఇంకొక గంట, ఆ తర్వాత ఇంకొక గంట, అలాగా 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 రోజంతట్లో నువ్వు ఎక్కడ అపవిత్రమైన మాట, ఎక్కడ అనవసరమైన మాట, ఎక్కడ వాక్యానికి వ్యతిరేకమైన మాట వచ్చిందో వాటన్నింటినీ యేసు రక్తం చేత కాల్చివేసుకో. ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నుండి, మరుసటి గంట నుండి కూడా జాగ్రత్త పడు. రాకముందే నోటిలో తలంపులో చిన్న తలంపులో కూడా రాకముందే ప్రభువా నన్ను శుద్ధి చేయి, నేను నీ నోటితో రావద్దు ఈ మాట అని అలాంటి కంట్రోలింగ్ పవర్లోకి నువ్వు వచ్చినప్పుడు నువ్వు నీ భక్తి దొంగిలించబడదు. నీ భక్తి భక్తిహీనంగా మార్చబడకుండా నిజమైన దేవుని భక్తి పరుడుగా నువ్వు వర్ధిల్లుతావు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకునేసే నీకు వందనాలు. నిజమే తండ్రి, మరి లోకంలో ఉన్నాము, మరి మాటలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆ మాటల్లో అపవిత్రత రాకుండా మరి కాచుకునేటువంటి మనస్సు జాగ్రత్త బిడ్డలకు దయచేయమని, విన్నవారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని, క్షేమం దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.